ఒక విషయం మీరు కూడా గమనించాలి దయచేసి, మీరు కూడా బాధ్యత గల వ్యక్తులు, వాస్తవాలు ప్రజలకు పోవాలా. యాక్చువల్ ఫ్యాక్ట్ ఏందండి, ఈరోజు దేశంలో నేమ్సేక్ అయిపోయింది ఆర్టీసీ. అన్ని రాష్ట్రాలు తీసి పడేసినాయి. మధ్యప్రదేశ్లో లేదు, ఛత్తీస్గఢ్లో లేదు, జార్ఖండ్లో లేదు, నాలుగైదు రాష్ట్రాలలో లేవు. ఉన్న రాష్ట్రాలలో వెస్ట్ బెంగాల్ అండి, నిన్నటిదాకా ఇప్పుడు సిపిఎం బాగా నడుస్తాను ఇక్కడ కూర్చొని ముప్పై ఐదేళ్ళు పరిపాలించారు సిపిఎం పార్టీ. ఎవడు మూసిండు బెంగాల్లో ఆర్టీసీని? వెస్ట్ బెంగాల్లో పది కోట్ల జనాభా, ఎన్ని ఉన్నాయి తెలుసా ఆర్టీసీ బస్సులు? రెండు వందలు, జస్ట్ టూ హండ్రెడ్ నేమ్సేక్ ఉన్నాయి. బీహార్ అతి తక్కువ ఉన్నాయా లేవా వందలని, అవి కూడా హైర్ బస్సులు, ఆర్టీసీ కావు. మధ్యప్రదేశ్లో ఆర్టీసీ మూసింది ఎవడండి? కాంగ్రెస్ ముఖ్యమంత్రి దిగ్విజయ్ సింగ్. ఎవరు మూసేసిండ్రు? వీటన్నిటిని ఇవన్నీ వాస్తవాలు కావా ఇవి? రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలన్నీ మునుగొట్టుకుంటున్నది ఎవరండి? యూనియన్లు. ఇంకొక మాట చెప్తున్నా మీకు నేను, ఇంకొక మాట చెప్తున్నాను నేను బాధ్యత గల వ్యక్తిగా. వీళ్ళ సమ్మె ఏం సమ్మెలండి వీళ్ళ? అర్థము, ఆలోచన, బుద్ధి, జ్ఞానముడి చేసే సమ్మెలేనా ఇవి? దిక్కుమాలిన సమ్మెలా? ఏం సమ్మెలు ఇవి? తిన్న దర్గాగా చేసే సమ్మెనా? ఎప్పుడు తప్ప తెలుసా, గత ఫార్టీ ఇయర్స్ మీరు ఆర్టీసీ స్ట్రైక్స్ హిస్టరీ తీసుకోండి, నలభై సంవత్సరాల చరిత్ర. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే సమ్మె తప్పదు, టీడీపీ గవర్నమెంట్ ఉంటే సమ్మె తప్పదు, మధ్యలో మళ్ళీ కాంగ్రెస్ వస్తే మళ్ళీ తప్పదు, మళ్ళీ ఇప్పుడు టీఆర్ఎస్ ఉంటే సమ్మె తప్పదు. ఏం కారణం అండి దీని వెనుక? ఇదేందో తెలుసా మీకు అసలు? వీళ్ళకు మూడేళ్లకు, రెండేళ్లకు, నాలుగేళ్లకు ఒకసారి దిక్కుమాలిన యూనియన్ ఎలక్షన్ ఉంటాయి. యూనియన్ ఎలక్షన్లు జరిగే ముందర చేసేటువంటి ఒక పనికి మాలిన సమ్మెలు, అర్థం లేని సమ్మెలు, తెలివి తక్కువ సమ్మెలు. యూనియన్ ఎలక్షన్ల కోసం పెట్టే గొంతెమ్మ కోరికలు పెట్టి, అలవిగాని కోరికలు పెట్టి, దాన్ని సమ్మె రూపంలో కార్మికులను టెంప్ట్ చేసి నాలుగు ఓట్లు రాబట్టుకునేటువంటి చిల్లర మల్లర యూనియన్ రాజకీయాల సమ్మె. ఈరోజు నేను గ్యారంటీగా చెప్తున్నా మీకు, నేను బాధ ఉంది నాకు కూడా. మీరు ఇంతకుముందు ఆ బ్రదర్ అడిగినట్టు ఆర్టీసీ సమ్మె ముగింపు ఎక్కడదండి? ఇంకా ఆర్టీసీ ముగుస్తుంది. Yes, it is a fact, it is going to happen. Because ఈరోజు పరిస్థితి ఏంటి తెలుసా అండి? ఐదు వేల కోట్ల రూపాయల అప్పులు వాళ్ళకు, ఐదు వేల కోట్ల రూపాయలు. ఒక నెల కిస్తీ కట్టకపోతే ఎన్పిఏ అవుతుంది ఆర్టీసీ, వన్ మంత్ కిస్తీ కట్టకపోతే. అవన్నీ బ్యాంకులు ఇచ్చినాయి, అప్పులు ఇచ్చినాయి, ఆర్థిక సంస్థలు వాళ్ళు ఊకోరు.
వీళ్ళ వకీలం పెట్టి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. పిఎఫ్ సొమ్ములు తినే పిఎఫ్ సొమ్ములు గవర్నమెంట్ తీసుకుంటుందా? తీసుకుంటుందా? ఎవరు తీసుకోలేదు. వీళ్ళకి ఇచ్చే దమ్ము లేదు ఆర్టీసీకి. రిటైర్ అయిన కార్మికులకు రిటైర్మెంట్ ప్యాకేజ్ ఇచ్చే పరిస్థితి లేదు, ప్రావిడెంట్ ఫండ్ చెల్లించే పరిస్థితి లేదు, వాళ్ళ స్టోర్స్లో ఉన్న డబ్బులు వాడుకున్నారు యాజమాన్యం, అది ఇచ్చే పరిస్థితి లేదు. కారణం ఏందండి? నష్టాలు. నష్టాలంటే ఏంటి తెలిసిన? పన్నెండు వందల కోట్ల నష్టాలు ఈ ప్రయాణం, నెలకు వంద కోట్ల నష్టం ఒక భాగం. రెండవ భాగం, మీరు దయచేసి ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. రెండవ భాగం ఏంటంటే ఆర్టీసీలోనే మీరు ఇక్కడ ఇంకో విషయం చెప్తే మీకు ఈజీ అర్థమవుతుంది. ప్రతి ఇప్పుడు హైదరాబాద్ సిటీ ఉంది, ఎన్ని ట్రావెల్ సంస్థలు ఉన్నాయండి? ఎన్ని ట్రావెల్ బస్సులు నడుస్తాయి మన దగ్గర? జబ్బార్ ట్రావెల్స్ అని, Kesineni travels, Gangineni travels, Diwakar travels. అవి లాభాలలో ఉంటే ఎట్లా, నువ్వు మునుగుతావు ఎట్లా? నాకు అర్థం కాదు. What is the reason you tell me? వాడు ఆపరేటరే, నువ్వు ఆపరేటరే. ఇంకో పాయింట్, ఇంకా ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది మీకు. ఏం ఆశ్చర్యంగా ఉంటుంది అంటే ఆర్టీసీలోనే రెండు వేల ఒక వంద హైర్ బస్సులు ఉంటాయి. అంటే ఆర్టీసీ అద్దెకు తీసుకున్న బస్సులు ఉంటాయి. ఆర్టీసీ నడిపేటి ఒక ఎనిమిది వంద ఎనిమిది వేల చిల్లర ఉంటాయి. ప్రైవేట్ బస్సుల మీద, హైర్ తీసుకొని నడుపుతున్న బస్సు మీద ప్రతి కిలోమీటర్కు, ప్రతి బస్సుకు డెబ్బై ఐదు పైసలు లాభం వస్తుందండి ఆర్టీసీకి. వెరసి బస్సు మూడు వందల కిలోమీటర్లు తిరుగుతుంది. మూడు వందల కిలోమీటర్లు తిరిగితే ఒక రోజుకు ఒక ప్రైవేట్ హైర్ బస్సు మీద ఒక వంద రెండు వందల ఇరవై ఐదు రూపాయలు బెనిఫిట్ వస్తుంది each bus per day. Whereas two twenty five into two thousand one hundred ఎంత అయితే కోట నాలుగు కోట్ల నాలుగు నాలుగు లక్షల పైచిలకి అవుతుంది. ఇది ప్రతిరోజు వచ్చే లాభం. ఆన్ the other hand ఎనిమిది వేల ఆర్టీసీ బస్సులుంటే ప్రతి బస్సుకు ప్రతి కిలోమీటర్కు పదమూడు రూపాయలు నష్టం వస్తుందండి. ఇక్కడ బారాన లాభం వస్తుంది ప్రతి కిలోమీటర్కు, అక్కడ పదమూడు రూపాయలు నష్టం వస్తుంది. ఏం కారణం? ఎందువల్ల?